బహుశా దేశ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఎన్నికగా నంద్యాల బైపోల్ రికార్డులోకి ఎక్కే అవకాశం కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ ఖర్చు చేసే డబ్బుతో పాటు ప్రభుత్వ పరంగా ఇలా వందల కోట్లు ఒకే నియోజకవర్గంలో అతి తక్కువ కాలంలో ఖర్చు పెడుతుండడం ఇదే తొలిసారి. పైగా 10 మందికి తగ్గకుండా మంత్రులు నంద్యాల వీధుల్లో చక్కర్లు కొడుతున్నారు. నంద్యాల ఉప ఎన్నికల్లో గెలిచే పార్టీకి సార్వత్రిక ఎన్నికలకు ఎదుర్కొనేందుకు 1000 ఏనుగుల బలం వస్తుందనడంలో సందేహం లేదు. ఓడిన పార్టీకి 2019 ఎన్నికల వరకు నంద్యాల ఉప ఎన్నిక చేదు ఫలితాన్ని ప్రత్యర్థి పార్టీ పదే పదే గుర్తు చేస్తూ విమర్శిస్తుంటారు. అందుకే ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షం కూడా ఈ ఎన్నికకు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. TDP కి అధికార బలం కలిసి వస్తుంది. ప్రజా వ్యతిరేకతను కొద్ది మేరకైనా తగ్గించుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. అధికారంలో ఉండగా జరిగే ఉప ఎన్నికలను ఎదుర్కోవడంలో చంద్రబాబు ట్రాక్ రికార్డ్ కూడా ఘనమైనదే. కాబట్టి ycp కి ఈ ఎన్నిక పెద్ద సవాల్గా మారింది. ఇల్లు, రైతులకు ట్రాక్టర్లు, నంద్యాలకు రోడ్లు, కులాల వారీగా ఆఫర్లు, మహిళలకు కుట్టు మిషన్లు ఇలా చెబుతూనే పోతే అన్ని చేస్తామంటుంది ప్రభుత్వం. మహిళలకు కుట్టు మిషన్లు ఇలా చెబుతూ పోతే అన్ని చేస్తామంటుంది ప్రభుత్వం. అయితే ఈ హామీల ప్రభావం ఎంతవరకు ఉంటుందన్నది ఇప్పుడు చర్చనీయాంశం. 13,000 ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేస్తామంటుంది. దీనివల్ల ఏకంగా 13,000 కుటుంబాలకు గాలం వేయవచ్చన్నది ప్రభుత్వ ఆలోచన. కానీ 13,000 ఇల్లు ఎవరికి ఇస్తారన్నది కూడా కీలకమే. 3 ఏళ్ల నుంచి ఒక్క ఇంటిని కూడా ప్రభుత్వం విడుదల చేయకుండా ఎప్పుడు 13,000 ఇల్లు విడుదల చేసినా అవి ఎవరికి దక్కుతాయి? పార్టీ కార్యకర్తలకే కదా. కాబట్టి 13,000 ఇల్లు ఇస్తే 13,000 కుటుంబాలు కొత్తగా TDP కి ఓటేస్తారనుకోవడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు TDP వాళ్లే అవుతారు. కుట్టు మిషన్లు, ఇతర పథకాల విషయంలోనూ ఇదే సూత్రం వర్తిస్తుంది. కుట్టు మిషన్లను వంటివి కూడా TDP సానుభూతులకే వెళ్లే అవకాశం ఎక్కువ. వీరు గతంలో TDP కి ఓటేసిన వారే ఇప్పుడు కూడా వేస్తారు. కొత్తగా వచ్చే బలం కాదు. ఇలా ఆలోచిస్తే ఏ రకంగా చూసినా వందల కోట్ల ఖర్చు, అది కూడా TDP వారికి లబ్ధి. తద్వారా ప్రజల్లో TDP పై మరింత ఆగ్రహం. ఇది ఖచ్చితంగా ycp కి కలిసొచ్చే అంశంగా కనిపిస్తుంది.